భాగ్యనగరంలో గణనాథుడి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఖైరతాబాద్ సప్తముఖ మహాశక్తి గణపతి సన్నిధి వద్ద భక్తుల రద్దీ కొనసాగుతుంది. నాలుగో రోజు గణపతిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఇక ఖైరతాబాద్ వద్ద ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రజిత అందిస్తారు.
నగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రులు మొదలైనాయంటే చాలు నగరానికి ఒక ఆధ్యాత్మిక శోభ వస్తుంది. ఏ గల్లీ చూసినా కూడా సుందరమైన మండపాలతోటి, చలువ పందిళ్ళతోటి వివిధ రకాల రూపాలలో ఆ గణనాథుడు అయితే దర్శనమిస్తాడు. యువకులు, చిన్నలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆ గణేశుణ్ణి ఆరాధిస్తూ 9 రోజుల పాటు ఆయనను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే ఈ రోజు గణనాథుడు అయితే నాలుగో రోజు పూజలు అందుకుంటున్నాడు. ప్రస్తుతం నేను ఖైరతాబాద్ మహాగణేశుడి దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, అశేషమైన భక్త జనము ఈ మహాగణపతిని దర్శించుకోవడానికి వచ్చారు. ఈసారి ఖైరతాబాద్ మహాగణపతి సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనం ఇస్తున్నారు. అయితే ఒకవైపు శ్రీనివాస కళ్యాణం, మరోవైపు పార్వతి కళ్యాణం, గణేశుడి పక్కనే అయోధ్య రాముని విగ్రహాలతో ఎంతో మనోహరమైన రూపంలో ఉన్న ఈ గణేశుడిని చూడడానికి కేవలం మన రాష్ట్రం నుంచే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులైతే ఇక్కడికి తరలి వస్తున్నారు. మహాగణపతిని దర్శించుకుంటే గనక ఆయుర ఆరోగ్యాలు ఎప్పుడూ సిద్ధిస్తాయి, అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలోనే ప్రతిసారి కూడా వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి గణేశుడిని దర్శించుకుంటారు. అయితే గణేశులు అన్నింటిలోకెల్లా కూడా ఖైరతాబాద్ మహాగణపతి అంటే ఒక ప్రత్యేకం అని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలుస్తాడు. అందుకే ప్రతిసారి కూడా లక్షలాది మంది భక్తులు ఈ గణేశుని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తారు.
మేము కడప జిల్లా రాజంపేట నుంచి వచ్చాం మేడం.
సార్, ప్రతి సంవత్సరం వస్తారా?
నా పేరు సుధాకర్ అండి. మేము ప్రతి సంవత్సరం, ఎందుకంటే ఇక్కడ పవిత్రత ఉంది, వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు కాబట్టి బాగుంటుంది, చూసేదానికి వస్తూ ఉంటాం మేడం.
ఏం కోరుకున్నారు సార్ దేవుడిని?
మేము ఫ్యామిలీ వెళ్ళి అందరూ బాగుండాలి అంతే మేడం, ఏముంది.
ఎస్, చూస్తున్నారు కదా, గణేశుణ్ణి దర్శించుకోవడానికి అయితే సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అయితే ఇక్కడికి వస్తున్నారు. అయితే నవరాత్రి ఉత్సవాలు వచ్చాయంటే చాలు ఎక్కడైనా కూడా ఒక సందడి వాతావరణం నెలకొంటుంది. వీధి వీధిన, గల్లీ గల్లీన కూడా గణపయ్య దర్శనమిస్తాడు. ఒక పోటీ వాతావరణంలో గణపయ్యనైతే నిలబెడతారు. ఈసారి కూడా నవరాత్రులు గణేష్ ఉత్సవాలలో ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తారు. అందులో భాగంగానే ఈ రోజు ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర చిన్నారి పిల్లలు అయితే నృత్యాలు చేస్తూ ఆ గణపయ్యని అలరిస్తున్నారు. మనం చూడొచ్చు, అలా గణపయ్యను నృత్యం చేస్తూ సేవించుకుంటే తమకు ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు, ఆ విద్యా బుద్ధులను ప్రసాదిస్తాడు అని చెప్పి ఆ చిన్నారి బిడ్డలు ఎంతో భక్తి శ్రద్ధలతో గణపయ్య ముందు అయితే నృత్యం చేస్తున్నారు. ఇక మనం చూడొచ్చు, వేలాది సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తున్నారు. ఈ రోజు వర్కింగ్ డేనే అయినప్పటికీ కూడా సాయంత్రం వేళ తమ పనులన్నింటినీ ముగించుకొని భక్తులు గణపయ్యని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. అయితే ఈసారి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకు తగినట్టుగానే ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా వర్షం వస్తే వారు తలవకుండా టెంట్లను ఏర్పాటు చేయడం, భక్తులు క్యూ లైన్ లో రావడానికి బ్యారికేడ్లను ఏర్పాటు చేయడం, తదితర అన్ని సౌకర్యాలను అయితే ఇక్కడ కల్పించారు. మొత్తానికి చూసుకుంటే గణపయ్య నవరాత్రులు జరిగినన్ని రోజులు కూడా నగరంలో ఒక సందడి వాతావరణం నెలకొంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ గణపయ్య మండపాల ముందు అందరూ ఒకే దగ్గర చేరి వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహించుకుంటారు. ఇది ఒక మత సామరస్యానికి, వారి ఐక్యతకి కూడా ఒక చిహ్నంగా నిలుస్తుంది. అయితే ఈసారి గణపతి ఉత్సవాలను సహజంగా నిర్వహించుకోవాలి అని చెప్పి ఎకో ఫ్రెండ్లీ గణనాథులను ఎక్కువగా పెట్టారు. అయితే కొంత అవగాహన వచ్చింది ప్రజల్లో. ఈ నేపథ్యంలోనే మట్టి గణపతులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. hmtv కూడా మట్టి గణపతుల ప్రాధాన్యతను తెలియజేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేసింది. అటు ప్రజల్లో కూడా అవగాహన వచ్చింది. మట్టి గణేశులనే నిలబెట్టుకున్నారు. ఖైరతాబాద్ మహాగణపతి కూడా అంత భారీ గణపతి అయినప్పటికీ కూడా మట్టితోనే తయారు చేసి ఎకో ఫ్రెండ్లీగా అయితే ఈ గణపతి ఉత్సవాలను అయితే నిర్వహిస్తున్నారు అని చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో రజిత, hmtv Hyderabad.